Hi friends, welcome back to my channel. ఈ వీడియోలో మనం నూతన job కాలెండర్ పైన మరి ఈరోజు ఓయూలో సీఎం ప్రసంగించిన నేపథ్యంలో మరి ఆ అంశం పైన చర్చిద్దాం ఫ్రెండ్స్. మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అంతేకాకుండా మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. అంతేకాకుండా మరి ఏ అంశం పైన మీకు వీడియోస్ కావాలో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఆ అంశం పైన వీడియో చేయడం జరుగుతుంది. ఇక నూతన job కాలెండర్ ముందుగా ఈరోజు మరి న్యూస్ పేపర్లో వచ్చిన సమాచారం తెలుసుకుందాం. అంతేకాకుండా ఈరోజు సీఎం తన ప్రసంగంలో ఇచ్చిన హామీ మేరకు ఏ ఏ అంశాలు మరి job కాలెండర్ పైన ఇచ్చిన హామీ గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇక నూతన job కాలెండర్కి సంబంధించి మనకు ఈరోజు సాక్షి పేపర్లో, ఈనాడు పేపర్లో వార్త రావడం జరిగింది. ఇక రాష్ట్ర ప్రభుత్వం త్వరలో నూతన job కాలెండర్ విడుదల చేయాలని భావిస్తోంది. గతేడాది విడుదల చేసినటువంటి job కాలెండర్ అనేది ఎస్సీ వర్గీకరణ అనే అంశం కారణంగా అమలుకు నోచుకోలేదు. సో మరి ప్రభుత్వ శాఖల్లో ఉద్యోగాల పరిశీలనకు నిర్దేశించినటువంటి కమిటీ కూడా సమర్పించే నివేదిక ఆధారంగా కొత్త ఉద్యోగాల భర్తీపై స్పష్టత రానుంది. మరి వివిధ డిపార్ట్మెంట్లో ఎన్నెన్ని ఖాళీలు ఉన్నాయి, ఏ ఏ శాఖల్లో ఎన్నెన్ని ఖాళీలు ఉన్నాయి మరి అనే అంశాన్ని తెలి తెలుసుకోవడానికి మాజీ సిఎస్ శాంత్ కుమారి నేతృత్వంలో కమిటీ, ఉన్నత స్థాయి కమిటీని నియమించిన సంగతి తెలిసిందే. ఆ కమిటీ వివిధ డిపార్ట్మెంట్లలో ఎన్నెన్ని ఖాళీలు ఉన్నాయో అనే అంశం పైన కసరత్తు చేస్తున్నట్టుగా మనకు ఈరోజు వార్తా పేపర్లో, మనకు వివిధ న్యూస్ పేపర్లలో మనకు న్యూస్ రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇక మరి ఆ కమిటీ ఇచ్చేటువంటి రిపోర్ట్ ఆధారంగా మరి ఫైనాన్స్ కమిషన్ బర్ ఆమోదం పొందిన తర్వాత నూతన job కాలెండర్, నూతన నోటిఫికేషన్ రానున్నాయని వార్త యొక్క సారాంశం. ఇక ఆర్థిక శాఖ ఆమోదం అనంతరం నూతన job కాలెండర్ అమలు కానున్నట్లు విశ్వసనీయ సమాచారం. ఇక కొత్త ఉద్యోగాలపై కసరత్తు. ఈరోజు ఓయూలో సీఎం మాట్లాడుతూ వివిధ ప్రభుత్వ శాఖల్లో కొత్తగా ఎన్ని ఉద్యోగాలు అవసరమనేది గుర్తించడంలో ఉన్నత స్థాయి కమిటీ నిమగ్నమై ఉంది. మరి ఈరోజు ఓయూలో సీఎం గారు రాబోయే ఆరు నెలల్లో నలభై వేల ఉద్యోగాలు భర్తీ చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. మా ప్రభుత్వం ఇప్పటికీ అరవై వేల ఉద్యోగాలు భర్తీ చేయడం జరిగింది. ఇక రానున్న ఆరు నెలల్లో మరి మరో నలభై వేల ఉద్యోగాలు భర్తీ చేయడానికి మేము కసరత్తు చేస్తున్నామంటూ మాట్లాడడం జరిగింది. తర్వాత ఆర్థిక శాఖ ఆమోదం తర్వాత వరుసగా నోటిఫికేషన్లు రానున్నాయి. గతంలో ఎస్సీ వర్గీకరణ కారణంగా కొద్దిగా ఆలస్యమైన మాట వాస్తవమే. సో మరి ఆరు నెలల్లో నలభై వేల ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్లు జారీ చేస్తాము. ఇక సిలబస్ కమిటీ కూడా రిపోర్ట్ ఇవ్వాల్సి ఉంది.
ఇక పబ్లిక్ సర్వీస్ కమిషన్ను మరింత పటిష్టం చేసి పారదర్శకంగా పరీక్షలు నిర్వహిస్తామని మరి సీఎం గారు పేర్కొనడం జరిగింది. ఇక యూనివర్సిటీలోని ప్రొఫెసర్ పోస్టులను కూడా భర్తీ చేస్తాము. మెయిన్గా ఏంటంటే మరి ఇక పబ్లిక్ సర్వీస్ కమిషన్ మంచిగా పటిష్టం చేసి మరి పకడ్బందీగా ఎగ్జామ్స్ నిర్వహిస్తామని చెప్పడం నిరుద్యోగులకు ఊరటనిచ్చే అంశం. ఇక ఉద్యోగాల విషయంలో ఈ అంశాల ఆధారంగా మరి ప్రభుత్వం అనేది job కాలెండర్ పైన, ఉద్యోగాల భర్తీ పైన మంచి సానుకూల ధోరణితో ఉన్నట్టు మనం భావించవచ్చు ఫ్రెండ్స్. ఇక ఉన్నత స్థాయి కమిటీ ఇది ప్రభుత్వం నియమించినటువంటి, ఇది న్యూ న్యూస్ పేపర్కి సంబంధించిన వార్త. ప్రభుత్వం నియమించినటువంటి ఒక్క నిమిషం ప్రభుత్వం నియమించినటువంటి ఉన్నత స్థాయి కమిటీ ఆల్రెడీ కొన్ని డిపార్ట్మెంట్లలో రివ్యూ పూర్తి చేసినట్టుగా సమాచారం. ముఖ్యంగా అగ్రికల్చర్ అండ్ పశుసంవర్ధక శాఖ, అటవీ శాఖ, బీసీ సంక్షేమ శాఖల్లో అధ్యయనం పూర్తి చేసిందని పేపర్లో రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇక ఉద్యోగాల భర్తీకి సంబంధించి ఈ కమిటీ ఇచ్చేటువంటి రిపోర్టు కీలకం కానుంది. ఎందుకంటే ఏ డిపార్ట్మెంట్లో ఎన్ని ఖాళీలు ఉన్నాయనేది గుర్తించేది ఈ కమిటీ కాబట్టి ఈ కమిటీ ఇచ్చే ఇవ్వబోయేటువంటి రిపోర్ట్ అనేది రాబోయే job కాలెండర్కు చాలా కీలకంగా భావించవచ్చు. ఇక కొన్ని శాఖల్లో అవసరానికి మించి ఉన్న ఉద్యోగులను మరి అదే శాఖల్లో కొనసాగించడమా, కంటిన్యూ చేయడమా, లేదా ఇతర శాఖల్లోకి మరి డిప్యుటేషన్ పైన పంపించడం అనేది పరిశీలన చేస్తున్నట్టుగా సమాచారం. ఇక ఈ నెలాఖరులోగా సమీక్ష మొత్తం రివ్యూ అన్ని డిపార్ట్మెంట్లో రివ్యూ పూర్తి చేసి మరి గవర్నమెంట్కు, ప్రభుత్వానికి రిపోర్ట్ అందించనున్నదని ఈరోజు న్యూస్ పేపర్లో వార్త రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇక నివేదికను పరిశీలించిన తర్వాత ప్రభుత్వం నూతన job కాలెండర్ దిశగా అడుగులు వేయనుందని మరి న్యూస్ పేపర్లో ఇచ్చిన సమాచారం ఫ్రెండ్స్. పై అంశాల ఆధారంగా త్వరలోనే కొత్త నోటిఫికేషన్లు రావచ్చని మనం భావించవచ్చు ఫ్రెండ్స్. మరి మొత్తానికి ఏ విధంగా అయితేనేమి రాబోయే పోలీసు నోటిఫికేషన్లు అయినా, గ్రూప్స్ అయినా, అదేవిధంగా టీచర్ పోస్టులు, మన నిరుద్యోగ సమాజం ఎక్కువగా కోరుకునేటువంటి group one, group two, group three పోస్టులు, గ్రూప్ ఫోర్ పోస్టులు, అదేవిధంగా పోలీస్ కానిస్టేబుల్, సబ్ ఇన్స్పెక్టర్ పోస్టులు, అదేవిధంగా ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ అయితేనే, ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ అయితేంది, అసిస్టెంట్ కన్జర్వేటివ్ ఆఫ్ ఫారెస్ట్స్, అదేవిధంగా డిప్యూటీ డిఈఓస్ పోస్టులు, ఇక మళ్ళీ గురుకుల పీజీటీ, టీజీటీ, గురుకుల జూనియర్ లెక్చరర్, గురుకుల డిగ్రీ లెక్చరర్స్, అదేవిధంగా గవర్నమెంట్ ప్రభుత్వ జూనియర్ కాలేజీల్లో జూనియర్ లెక్చరర్స్, అదేవిధంగా డిఎస్సి డిఎస్సి పోస్టులు మరి త్వరలో వాటికి నోటిఫికేషన్లు రావాలని కోరుకుంటూ మరి అభ్యర్థులు ఎప్పటికప్పుడు తమ ప్రిపరేషన్ ఆపకుండా కొనసాగిస్తారని ఆశిస్తూ మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ అందించండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే సపోర్ట్ ఆధారంగానే మరింత ముందుకు వెళ్ళేలా నన్ను ప్రోత్సహించినట్టుగా ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ నెక్స్ట్ కొత్త సమాచారంతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. All the best.